మానవసేవే మాధవసేవ. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఏర్పడ్డ వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన సత్యనారాయణ పేటకే చెందినటువంటి చైతన్య, వీళ్ళ నాన్నగారు బెంగళూరు కిమ్స్ హాస్పిటల్లో బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్నారు. దాదాపు 10 లక్షల రూపాయలు దానికి సంబంధించి ఖర్చు అవుతుందని చెప్పని డాక్టర్లు చెప్పారు. ఇప్పటికీ 7 లక్షల రూపాయలు దానికి సంబంధించి వాళ్ళు కట్టడం జరిగింది. దాతల సహకారము అలాగే వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మా ట్రస్ట్ తరపున కూడా ఈరోజు 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాము. ఇంకా హిందూపురంలో ఎంతో మంది దయార్థ హృదయాలు ఉన్నారు. వాళ్ళు కూడాను వాళ్ళకి తోచిన విధంగా సహాయం చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడదాం. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉంది పిల్లలకు. వీళ్ళ చెల్లెలు ఇంటర్మీడియట్ చదువుతోంది, తను కూడాను మెరిట్ స్టూడెంటే, ఇంజనీరింగ్ చదువుతున్నాడు. వాళ్ళ ఇంటికి ఎంతో కొంత ఆసరాగా ఉండే వాళ్ళ నాన్నగారి పరిస్థితి ఈరోజు ఈ విధంగా ఉంది. కాబట్టి హిందూపురంలో ఉన్న ప్రజలందరూ సహకరించి మీకు తోచిన విధంగా సహాయం చేయాలని చెప్పి ట్రస్ట్ తరఫున మీ అందరికీ తెలియజేస్తాం.